Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలోని 74వ భాగం. సూర్య కోపంగా పైకి లేచి, మరి లేకపోతే ఎందుకు ఇలా రెడీ అయి నన్ను టెంప్ట్ చేస్తావు బుజ్జి? చూడు, మనిషి ఎమోషన్స్తో ఇష్టం వచ్చినట్టు ఆడుకోవటం అంత మంచిది కాదు. ప్రతిసారి నువ్వు ఇలానే చేస్తున్నావు బుజ్జి. నేనేమంత పెద్ద తప్పు చేశానని ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు అని చాలా ఎమోషనల్గా అడుగుతాడు. సూర్య అడిగిన మాట ఇందు మనసుని గట్టిగా తాకి కన్నీళ్లతో తలపైకెత్తి, నేను కావాలని చేయలేదు సూర్య, జస్ట్ సరదాగా ఏడిపిద్దామనుకున్నాను అంతే అని అనగానే సూర్య కోపంగా ఇందు వైపు షార్ప్గా చూస్తూ, ఎన్నిసార్లు ఇలాంటి ట్రిక్స్ ప్లే చేసి ఏడిపిస్తావు బుజ్జి? ఏ నా ఎమోషన్స్ నీకంత సిల్లీగా కనిపిస్తున్నాయా? చాలా రోజుల నుంచి చూస్తున్నాను. నేను ఎంత తగ్గితే మాత్రం నువ్వు మరీ ఇంత లెక్క లేకుండా తీసి పడేయటం నచ్చలేదు బుజ్జి. ఎందుకు ఈ విషయంలో మాత్రం నీ మీద నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకు నీకు నా బాధ అర్థం కావట్లేదు నాకు తెలియటం లేదు అని చెప్పి తన కంట్లో జారిన కన్నీటిని తుడుచుకుని బెడ్ మీద కళ్ళు మూసుకొని పడుకుంటాడు. ఇందు ఏడుస్తూ మనసులో, జస్ట్ సరదాగా ఏడిపిద్దామనుకున్నాను కానీ సూర్య మరీ ఇంత ఎక్కువగా హర్ట్ అవుతాడని అనుకోలేదు. అయినా నాది కూడా తప్పుంది. ప్రతిసారి వాళ్ళు వీళ్ళు బాగుండాలి అంటూ సూర్యని దూరం పెడుతూనే ఉన్నాను. అయినా ఒక్క మాట అనలేదు. కానీ ఈరోజు కావాలని నేనే దగ్గరగా వెళ్ళి ఇప్పుడు దూరం పెడుతుంటే సూర్య మాత్రం కోప్పడకుండా ఎలా ఉంటాడు? తప్పు నాదే అనుకుంటూ కన్నీళ్లు తుడుచుకొని సూర్య మీద పడుకొని గట్టిగా హత్తుకుంటూ, సారీ సూర్య, ఇంకెప్పుడు ఇలా జరగదు, నీ ఇష్టం, ఇక నేనేమీ అనను అంటూ సూర్య చేతిని తన పైట మీద పెడుతుంది. సూర్య కోపంగా తన చేతిని ఫోర్స్గా వెనక్కి తీసుకొని, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను బుజ్జి? దీనికోసమే నేను పరితపిస్తున్నాను అనుకున్నావా? నీ అంతట నువ్వు దగ్గరికి వస్తే నిన్ను నాలో ప్రేమగా కలుపుకోవాలి అనుకున్నాను. అందుకే నువ్వు ఇలా దగ్గరికి రాగానే నీకు కూడా ఇష్టమేమో అని ప్రొసీడ్ అయ్యానే తప్ప లస్ట్ కోసం కాదు. ఇప్పుడు నువ్వేదో నేను బాధపడుతున్నాను అని బలవంతంగా నా దగ్గరికి వస్తే నేను తీసుకుంటాను అనుకున్నావా అంటూ ఇందుని పక్కన పడుకోబెట్టి అక్కడి నుంచి లేచి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు.
ఇందు బాధగా సూర్య వెళ్ళిన వైపే చూసి ఎలా అయినా సూర్య కోపం తగ్గించాలని సూర్య వెనకే వెళ్ళి వెనక నుంచి గట్టిగా హత్తుకొని, సారీ సూర్య, ప్లీజ్, నేను ఇలా అవుతుందని అనుకోలేదు. నీ ఫీలింగ్స్కి నేను రెస్పెక్ట్ ఇవ్వలేదు, నిజంగా సారీ. అసలు ఊహించలేదు నీ మనసులో ఎంత బాధ ఉందని. ఇంకెప్పుడు నువ్వు బాధపడే సిచ్యువేషన్ తీసుకురాను. ప్లీజ్ నువ్వు ఇలా సీరియస్గా ఉండకు, నాకు ఏడుపు వస్తుంది అంటూ అప్పటికే సూర్య వీపుని తన కన్నీళ్లతో తడిపేస్తూ అంటుంది. ఇందు ఏడిస్తే తట్టుకోలేని సూర్య ఇందుని తన ఎదురుగా ఫోర్స్గా తీసుకుని గట్టిగా హత్తుకుంటూ, నువ్వు ఏడవకు బుజ్జి, నువ్వు ఏడిస్తే నేను చూడలేనని నీకు తెలుసు కదా. జస్ట్ నువ్వు నా ఫీలింగ్స్ అర్థం చేసుకోకుండా ప్రతిసారి ఇలా దూరం పెడుతూ ఉంటే చిన్న బాధ మనసులో ఉండిపోయి అలా అన్నాను, అంతే తప్ప కావాలని కాదు. ప్లీజ్ బుజ్జి, నువ్వు ఇలా ఏడవకు అని తన వెన్ను నిమురుతూ బ్రతిమలాడతాడు. ఇందు కొంచెంసేపు అలానే ఉండి తర్వాత సూర్య కళ్ళల్లోకి చూస్తూ, నిజంగా సూర్య, నాకు నీకు దగ్గర అయిపోవాలనే ఉంది, నీలో కలిసిపోవాలని చాలా ఆరాటంగా ఉంది. కానీ మన వాళ్ళు సంతోషంగా లేకుండా మనం మాత్రమే హ్యాపీగా ఉండటం ఎందుకో నచ్చక దూరం పెట్టానే తప్ప కావాలని కాదు. నువ్వు ఇంతవరకు అర్థం చేసుకున్నావు నన్ను, కానీ నేనే నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. ఈరోజు ఈ సమయం మన వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, ఒక్క నువ్వు నేను తప్ప. వద్దు సూర్య, నిన్ను బాధ పెట్టే ఏ దూరం నాకు అవసరం లేదు అంటూ తనే ముందుగా సూర్య తలని కిందకి దించి పెదవులు అందుకుని గాఢంగా ముద్దు పెడుతూ సూర్య చేతుల్ని నడుం మీద వేసుకుంటుంది. వెన్నెల వెలుగులో చల్లని గాలి, ప్రకృతి మధ్య మనస్ఫూర్తిగా ఇందు అందిస్తున్న ముద్దు సూర్యుని మరో లోకానికి తీసుకువెళ్ళటంతో ఇందు నడుము చుట్టూ ఉన్న చేతుల్ని బిగించి చీర లోపలికి చేతిని జరిపి నడుము మడతల్ని లెక్క పెడుతూ బొడ్డు మీద వేళ్ళని ఆడిస్తూ ఉంటాడు. ఇందు కళ్ళు మూసుకుని ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే సూర్య ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఇందుని అలానే ఎత్తుకొని బెడ్ వరకు తీసుకువచ్చి పెదవులు విడదీసి తనని పడుకోబెట్టి ఇందు పక్కన పడుకుని, నేను బాగానే ఉన్నాను బుజ్జి, పడుకో అని ఇందుని తన గుండెల మీద పడుకోబెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు. తన సూర్య శ్వాస తీసుకునే విధానంలోనే సూర్య తన ఫీలింగ్స్ కష్టంగా అణుచుకుంటున్నాడు అని అర్థమై బాధగా సూర్య మొహంలోకి చూసి తన మొహం మొత్తం ముద్దులు పెడుతూ తన షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ ఉంటే సూర్య ఇందు చేతిని పట్టుకుని, వద్దు బుజ్జి, నీకు ఇష్టం లేకుండా కష్టంగా నాకు దగ్గర అవ్వటం నాకు అసలు ఇష్టం లేదు. నువ్వు మనస్ఫూర్తిగా ప్రిపేర్ అయినప్పుడే మనం ఒకటవుదాం, అప్పటి వరకు నేను ఆగగలను అంటూ ఇందు చేతిని తన చేతితో లాక్ చేసి తన కళ్ళల్లోకి చూస్తూ పడుకో బుజ్జి అని అంటాడు. ఇందు కోపంగా సూర్య చెంప మీద కొట్టి, నా అంతట నేను దగ్గరికి వస్తుంటే కావాలని దూరం పెడుతున్నావు కదా సూర్య, రివెంజ్ తీర్చుకుంటున్నావా? మనస్ఫూర్తిగా నీకు దగ్గరవుదాం అనుకున్నా కూడా నువ్వే దూరం పెడుతున్నావా అని సూర్య మీదకి ఎక్కి అటు ఇటు కాలు వేసి అడుగుతుంది. సూర్య నవ్వుతూ ఇందు కళ్ళల్లోకి చూస్తూ, అలాంటిదేమీ లేదు బుజ్జి అంటూ ఇందు కళ్ళల్లో ప్రేమతో పాటు మరో భావం కనిపిస్తూ టెన్షన్ సిగ్గుతో బుగ్గలు ఎర్రగా మార్చి అందుకోమని పెదవులు ఓపెన్ చేసి పెట్టడం చూసి సూర్య ఒక్కసారిగా ఇందుని తన కిందకి తెచ్చుకొని, మనస్ఫూర్తిగానే చెప్తున్నావు కదా అని తన మెడ మీద పెదవులతో రాస్తూ తమకంగా అడుగుతాడు. ఇందు పరవశంగా కళ్ళు మూసుకొని సూర్య చుట్టూ చేతులు వేసి హ్మ్ అని అంటుంది. సూర్య ఇందు మెడ కింద చేతులు వేసి తన బుగ్గని బొటన వేలితో నిమురుతూ పెదవుల వైపు ఆశగా చూస్తూ ఉంటే ఇందు పెదవులు ఓపెన్ చేసి రమ్మని కళ్ళతోనే సమాధానం ఇవ్వగానే సెకండ్ ఆలస్యం చేయకుండా ఇందు పెదవుల మీద దాడి చేస్తూ డీప్ ఫ్రెంచ్ కిస్ ఇస్తూ నాలుకను కూడా పెనవేసి ముద్దు పెడుతూనే ఇందు పైటని తప్పించి తన చేతులకి పని చెప్తూ ఇందు నడుము మడతల్ని సవరిస్తూ బొట్టు లోతుని కొలుస్తూ ఉంటాడు. ఇందు సూర్య చేసే పనులకి హా అని మూలుగుతూ శరీరాన్ని సూర్యకి అనుగుణంగా మారుస్తూ సూర్యలో ఇమిడిపోతుంది. పెదవులు వదిలిన సూర్య తన బుగ్గల మీద ముద్దులు పెట్టి కొరికి గడ్డం మునుపంటితో లాగి ఇందు కళ్ళల్లోకి చూసేసరికి ఇందు పరవశంగా కళ్ళు మూసుకొని సూర్య వీపు చుట్టూ చేతులు వేసి గట్టిగా చుట్టుకొని ఉంటుంది. సూర్య నవ్వుతూ నిదానంగా కిందకి దిగి కాలర్ బోన్ దగ్గర ముద్దు పెట్టి కొరికి కంఠం మొత్తం ఎంగిలి రాస్తూ మెడ దగ్గర చేరి భుజం మీద నుంచి మెడ వరకు ముద్దులు పెడుతూ భుజం నుంచి వేళ్ల వరకు కిందకి దిగుతూ ముద్దులు పెడుతూనే ఇందు చేతి గాజులు తీసి పక్కన పెడతాడు. మరో చేతికి కూడా అలానే ముద్దు పెడుతూ గాజులు పక్కన పెట్టగానే ఇందు తన శరీరాన్ని పూర్తిగా సూర్యకి అప్పగించి సూర్య చేసే పనులని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
సూర్య స్ట్రైట్గా కిందకి దిగి పాదాల వద్ద చీర పైకి జరిపి అందంగా తెల్లగా మెరిసిపోతున్న పాదాల మీద ముద్దు పెడుతూ గజ్జెల చప్పుడు చేసి ఇందు కళ్ళల్లోకి చూసేసరికి ఇందు సిగ్గుతో తల పక్కకి తిప్పేసింది. సూర్య నవ్వుతూ చీరని కొంచెం కొంచెం పైకి జరుపుతూ ముద్దులు పెడుతూ మోకాళ్ళ పైకి వచ్చి ఒక్కసారిగా నడుము దగ్గర చేరి నడుము మీద దాడి చేస్తూ బొడ్డు లోతుని నాలుకతో కొలుస్తూ బొడ్డు పక్కన ఉన్న పుట్టుమచ్చని కొరికి దాని మీద బొటని వేలితో నిమురుతూ, ఈ పుట్టుమచ్చ నీకు దిష్టి తగలకుండా దిష్టి చుక్కలాగా ఉండిపోయింది బుజ్జి, నీ బ్యూటీ స్పాట్ ఇదేనేమో అంటూ అక్కడ మళ్ళీ ఇంకొకసారి కొరికి సూర్య అన్న చిన్న అరుపు ఇందు నోటి నుంచి రప్పించి చిరుకోపంగా చూసేలా చేస్తాడు. సూర్య కళ్ళతోనే రొమాంటిక్గా నవ్వుతూ కొరికిన చోట ముద్దులు పెట్టి don't angry బుజ్జి అని హస్కీ వాయిస్లో అంటూ నవ్వుతూ ఇంకొంచెం పైకి పాకి తన పెదవులతోనే జాకెట్ బంధనాలు తీస్తూ, చివరిసారిగా అడుగుతున్నాను, నీకు ఓకే కదా? తర్వాత మళ్ళీ నీకు ఇష్టం లేకుండా దగ్గరయ్యానన్న బాధ నాకు రప్పించకు అని ఇందు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడుగుతాడు. ఇందు చిరుకోపంగా సూర్య చెంప మీద కొట్టి, ఇంత దూరం వచ్చాక కూడా మళ్ళీ అదే మాట, నాకు ఇష్టం లేకపోతే నిన్నింత దూరం రానిస్తానా చెప్పు సూర్య అని అంటుంది. సూర్య ఇక ఆగకుండా తన చేతులు తన పెదవులకి పని చెప్తూ ఇందు కాలి వేలు నుంచి నుదిటి వరకు ఎక్కడా వదలకుండా తన శరీరం మొత్తం ముద్దులు పెడుతూ నచ్చిన చోట కొరికి ఇందుని వెనక్కి తిప్పి తెల్లగా నోరూరుస్తూ ఉన్న వీపు మీద ముద్దు ముద్రలు అద్దుతూ మొత్తంగా తన సొంతం చేసుకుంటూ ఇందు పూర్తిగా సిద్ధమయ్యింది అనుకున్నాక నిదానంగా తనలోకి ప్రవేశించి ఇందు నోటి నుంచి అరుపు బయటికి రాకుండా పెదవులు బంధించి గాఢంగా ముద్దు పెడతాడు. సూర్య తనలోకి ప్రవేశించగానే ఆ అని అరవాలనుకున్న ఇందు అరుపు నోటిలోనే ఆగిపోయి కంట్లో నుంచి కన్నీరు జారి పడితే 5 నిమిషాల తర్వాత సూర్య ఇందు పెదవులు వదిలి తన మీద నిదానంగా కదులుతూ నొప్పి తెలియకుండా మొదటి కలయికలోని రుచి చూపిస్తాడు. అలా గంట తర్వాత సూర్య ఇందుని వదిలి తన గుండెల మీద పడుకుని అలుపు తీర్చుకుంటూ ఉంటే ఇందు కూడా కళ్ళు మూసుకుని జరిగిందంతా మరోసారి నెమరు వేసుకుంటూ ఉంటుంది పెదవుల మీద చిరునవ్వుతూ.
10 నిమిషాల తర్వాత సూర్య తల పైకెత్తి ఇందు వైపు చూసేసరికి ఇందు కళ్ళు మూసుకొని సూర్య చుట్టూ చేతిని వేసి ఉండటం చూసి నవ్వుతూ కొంచెం పైకి వచ్చి ఇందు మొహమంతా ముద్దులు పెడుతూ thank you Bujji, thank you so much అని అంటాడు. ఇందు నవ్వుతూ సూర్యని ఆపి, ఆగు ఆగు, ఈ సంతోషం కొంచెం హోల్డ్లో పెట్టు, నేను ఫ్రెష్ అయి వస్తాను అని సూర్యని లేవమని చెప్తే సూర్య లేవకుండా ఇందుని ఆపేసి అప్పుడేనా అని డల్గా మొహం పెట్టి, నాకు నిన్ను వదలాలని లేదు బుజ్జి అని తన చేతులకి పని చెప్తూ ఇందు శరీరాన్ని తడుముతూ ఉంటే ఇందుకి శరీరంలో ఏదేదో అయిపోతూ సూర్య అని మత్తుగా పిలుస్తూ కళ్ళు మూసుకుంటుంది. హా బుజ్జి అంటూ సూర్య నవ్వుతూ ఇందుని మరోసారి ఆక్రమించి క్షణం కూడా ఇందుని వదలకుండా నైట్ అంతా జాగారం చేస్తారు ఇద్దరూ కలిసి. ఉదయం 5 గంటలకే లేచిన పద్మావతి గారు ముందుగా రాజ్ గది దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టి హరిణి అని పిలుస్తారు. అప్పటికి కూడా ఆగని యుద్ధంలో హరిణి కంగారుగా రాజు వైపు చూస్తూ, వదలండి రాజుగారు, క్షణం కూడా వదలకుండా నిద్రలు కూడా పోకుండా ఏంటి ఇదంతా, అత్తయ్య కూడా వచ్చేశారు, నన్ను వదలండి అని రాజుని వదిలించుకొని గబగబా తనకి వచ్చినట్టుగా చీర కట్టుకొని డోర్ తీస్తుంది. రాచ్చా అనుకుంటూ బెడ్ మీద పడిపోయి బెడ్షీట్ ఫుల్గా కప్పుకొని కళ్ళు మూసుకుంటే డోర్ తీసిన హరిణి అవతారాన్ని చూసి అంతా సవ్యంగా జరిగిందని అర్థమై పద్మావతి గారు ముసిముసిగా నవ్వుకుంటూ, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, కింద దీపం పెట్టి ఈరోజు వంట నువ్వే చెయ్యాలి అని చెప్పి వెళ్ళిపోతారు. హరిణి డోర్ వేసి వాష్రూంలోకి వెళ్ళటానికి డ్రెస్ తీసుకొని వెళ్తూ ఉంటే తననే గమనిస్తూ ఉన్న రాజ్ వెంటనే వాష్రూంలోకి దూరి డోర్ క్లోజ్ చేసి ఇద్దరం కలిసి బాత్ చేద్దాం అని హరిణి మీదకి సైడ్ స్మైల్తో వెళ్తూ ఉంటాడు. హరిణి కంగారుగా, వద్దు రాజుగారు, ఇప్పటికే నేను చాలా అలసిపోయాను, ఇక వద్దు అని అంటూ ఉన్నా పట్టించుకోకుండా హరిణిని మాటలతో చేష్టలతో లొంగదీసుకుని ఆక్రమించి మరొక అరగంట ఇద్దరూ కలిసి స్నానం చేసి బయటికి వచ్చి రాజ్ హ్యాపీగా నైట్ ట్రాక్ వేసుకొని పడుకుంటే హరిణి రాజ్ని చిరుకోపంగా తిట్టుకుంటూ చీర కట్టుకుని కిందకి వెళ్తుంది.
కిందికి వెళ్ళిన హరిణి చేత దీపం పెట్టించి స్వీట్ చేయమని, అది కూడా పొంగలి చేయమని చెప్పి హరిణికి ఎలా చేయాలో తెలియదని చెప్పటంతో పద్మావతి గారు తన తల మీద ముట్టి, పద నేను చెప్తాను చేద్దువు అని తీసుకువెళ్ళి పద్మావతి గారు చెప్తూ ఉంటే ప్రసాదం చేసి తీసుకువెళ్ళి దేవుడి దగ్గర పెట్టి టిఫిన్ ప్రిపరేషన్ చేస్తూ, అవును పల్లవి ఇందు వదిన ఇంకా రాలేదేంటి, ఇంత టైం వాళ్ళు నిద్రపోరే అని అయోమయంగా అడుగుతుంది. పద్మావతి గారు పెదవి విరిచి, నాకేం తెలుసు, వాళ్ళే వస్తారని నేను సైలెంట్గా ఉన్నాను, ఇంకొక అరగంట చూసి నేనే పిలుస్తాలే, ముందైతే పని చూడు అంటూ చేయిస్తూ ఉంటే, అయినా అత్తయ్య కొత్త కోడల చేత ఇలా వంటలు చేయిస్తారా, మీరు టూ బ్యాడ్, పల్లవి చేత కూడా ఇలానే చేయించారా అని నడుం మీద చేతులు పెట్టుకుని చిరుకోపంగా అడుగుతుంది. పద్మావతి గారు చిరుకోపంగా హరిని తల మీద ముట్టి, నీకు ఇప్పుడు నేర్పిస్తుంది, రేపు నువ్వు అమెరికా వెళ్ళాక నీ భర్త దగ్గర నీ అత్తామామల ముందు తక్కువ కాకూడదని, అంతేకాని ఏదో నిన్ను కష్టపెట్టాలని కాదు. నీకు అన్ని వంటలు వస్తే నాదేముంది, వెళ్ళి ప్రశాంతంగా హాల్లోకో లేకపోతే నీ మొగుడితో ముచ్చట్లు చెప్పుకో, నాకేం అని మూతి తిప్పి దోశపిండి కలుపుతూ అంటారు. హరిని నవ్వుతూ పద్మావతి గారిని వెనక నుంచి మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెట్టి, అయ్యో సారీ అత్తయ్య, జస్ట్ ఊరికే సరదాగా అన్నాను, కానీ కావాలని మీరేదో రాజు రంపాన పెట్టే అత్తగారు అన్నట్టు అనలేదు. పల్లవిని చూస్తుంటేనే అర్థమైపోతుంది మీరు మీ కోడల్ని ఎంత బాగా చూసుకుంటారు అనేది. నాకు మీ మీద ఎటువంటి కంప్లైంట్స్ లేవు, అలాగే నాకు కూడా కొంచెం కొంచెం వంటలు వచ్చు, అదే అక్కడ కూడా ట్రై చేస్తాను అని అంటూ ఉండగానే, అంత అవసరం లేదు అంటూ రాజు అమ్మగారు లోపలికి వస్తూ, అక్కడ మేడ్స్ ఉన్నారు, నేను ఉన్నాను, కావాలంటే నేను హరిణికి నేర్పిస్తాను, నా కోడల్ని నా కూతురుగా చూసుకుంటాను, నాకు మాత్రం కోడలైన కూతురైన హరిణినే కదా, నేనేమంత చెడ్డ అత్తగారిని కాదులే అక్క, మరీ మీరు టెన్షన్ పడకండి అని నవ్వుతూ అంటారు. పద్మావతి గారు నవ్వుతూ, అలాంటిదేమీ లేదమ్మా, ఏదో జస్ట్ ఊరికే కాలక్షేపానికి టిఫిన్ చేస్తూ మాట్లాడుకుంటున్నాం, సరేరా నీకు కాఫీ పెట్టిస్తాను అని కాఫీ పెడుతూ ఉంటే, వద్దక్క నేను మీకు వంటలో హెల్ప్ చేస్తాను, అయినా ఈరోజు మన పిల్లలు ఇంకా లేవలేదేంటి, ఇంత టైం వరకు ఉండరే అని అనగానే హరిణి డిటెక్టివ్లో ఫేస్ పెట్టి, నేను అదే ఆలోచిస్తున్నాను అత్తయ్య, కొత్త కోడల్ని పైగా ఫస్ట్ నైట్ అయిన దాన్ని నేనే త్వరగా లేచాను, వాళ్ళు మాత్రం ఎంత బద్ధకంగా ఉన్నారో చూసారా, ఇప్పుడే వెళ్ళి లేపుతాను అని కాళ్ళకి చక్రాలున్నట్టు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. రాజ్ అమ్మగారు హరిణిని చూసి నవ్వుకుంటూ పద్మావతి గారి వైపు చూసి, చాలా చలాకీ పిల్ల అని నవ్వుతూ టిఫిన్ చేస్తూ ఉంటారు. ఎప్పుడో ఉదయం 4ంటికి పల్లవిని వదిలిన వివేక్ పల్లవి ముద్దుగా నిద్రపోతూ ఉంటే తనని మైమరుపుగా చూస్తూ, నా జీవితం సునీత వెళ్ళిన తర్వాత ఇంత అందంగా ఉంటుందని ఎప్పుడూ ఊహించలేదు పల్లవి, ఇదంతా నీ వల్లే, నువ్వనే దానివి నా జీవితంలోకి రాకపోయి ఉంటే నేను ఎన్ని ఆనందాలను మిస్ అయ్యేవాడిని. I love you పల్లవి అని నిద్రలో ఉన్న పల్లవి బుగ్గ మీద ముద్దు పెట్టి చెదిరిన జుట్టుని సరిచేసి తన బాహువుల్లో బంధించి కళ్ళు మూసుకుంటాడు. 6 గంటల టైంలో డోర్ సౌండ్కి పల్లవి బద్ధకంగా కళ్ళు తెరిచి తనని తాను చూసుకొని సిగ్గుపడుతూ కష్టంగా వివేక్ చేతుల్లో నుంచి బయటికి వచ్చి చీర కట్టుకొని కొంచెం మాత్రమే డోర్ తీస్తే ఎదురుగా హరిణి ఉండటం చూసి, నువ్వేంటి అప్పుడే లేచేశావా అని షాకింగ్ ఫేస్తో అడుగుతుంది. హరిణి ముసిముసిగా నవ్వుతూ, నేను మీలాగా బద్ధకిష్టుని కాదుగా, ఫస్ట్ నైట్ అయినా నేను త్వరగానే లేచాను, మీలా నిద్రపోతూ ఉండలేదు అంటూ పల్లవిని పైనుంచి కింద వరకు చూస్తూ, ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయ్యిందని అర్థమైంది. సరే త్వరగా స్నానం చేసి వచ్చే, కనీసం వదిన ప్లాన్ అయినా సక్సెస్ అయ్యిందేమో చూసేసి వస్తాను అని ఇందు రూమ్ వైపు వెళ్ళిపోతుంది. పల్లవి సిగ్గుపడుతూ డోర్ వేసి వివేక్ వైపు చూసేసరికి వివేక్ ముద్దుగా ముడుచుకొని నిద్రపోవటం చూసి నవ్వుతూ, రాత్రంతా ఎంతో అల్లరి చేశారు బాబోయ్ అనుకుంటూ అంటే అంటున్నట్టు వివేక్ పెదవుల మీద ముద్దు పెట్టి చకచకా వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ శారీ కట్టుకొని కిందకి వెళ్ళిపోతుంది. ఇందు రూమ్కి వెళ్ళేసరికి అరగంట ముందే ఇందుని వదిలిన సూర్య మత్తుగా నిద్రపోతూ ఉంటే ఇందుకు జరిగిందంతా ఒక కలలా అనిపిస్తూ తన లైఫ్లో జరిగిన మధుర స్మృతులని మరలా గుర్తు చేసుకుంటూ సూర్య గుండెల మీద కళ్ళు మూసుకుని ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
ఇంతలో హరిణి వచ్చి డోర్ కొట్టడంతో ఇందు కంగారుగా సూర్య చేతుల నుంచి బలవంతంగా విడిపించుకుంటూ ఉంటే సూర్య ఇందుని గట్టిగా మళ్ళీ తన పైకి లాక్కొని, పడుకో బుజ్జి, నైట్ అంతా నిద్రలేదు కదా అని ముద్దుగా అంటూ తన తల మీద ముద్దు పెట్టగానే ఇందు నవ్వుతూ సూర్య మాట కాదనలేక అలానే ఉండిపోతే ఈసారి హరిణి డోర్ కొట్టడంతో పాటు వదిన అని అరుస్తుంది. వచ్చింది హరిణి అని అర్థమై తనని ఇలా చూస్తే ఖచ్చితంగా ఆట పట్టిస్తుందని ఆ ఛాన్స్ ఇవ్వకుండా, హరిణి నేను కొంచెం సేపు ఆగి వస్తాను, వాష్రూమ్లో ఉన్నాను అని అరిచి చెప్తుంది. ఇందు అరుపుకి డిస్టర్బ్ అయిన సూర్య ఇందుని పూర్తిగా తనకి అతుక్కునేలా గట్టిగా హత్తుకొని, అరవకు బుజ్జి, నిద్ర డిస్టర్బ్ అవుతుంది అంటూ తన భుజం మీద తల ఆంచి ముద్దు పెట్టి మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. ఇందు నవ్వుతూ సూర్య తలని నిమురుతూ, ఓకే సూర్య, ఇక నిన్ను డిస్టర్బ్ చేయనులే, పడుకో అంటూ నిదానంగా తను కూడా కళ్ళు మూసుకుంటే ఇందు నిద్ర లేచింది అనుకుని హరిణి నవ్వుకుంటూ కిందకు వెళ్ళిపోతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.